గత ఎన్నికల్లో ఎవరూ ఊహించని విధంగా అధికార వైసీపీ అతి దారుణంగా ఓడిపోయింది. ఖచ్చితంగా గెలుస్తామని లెక్కల నుంచి ప్రతిపక్ష హోదా కూడా సాధించలేని స్థితికి వైసీపీ చేరుకుంది. ఇంతటి దారుణ ఓటమిని పార్టీ నాయకులే కాదు, కార్యకర్తలు సైతం ఊహించలేకపోయారు. పార్టీ ఓడిపోవడంతో నాయకులు సైతం వైసీపీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేలతో పాటు ముగ్గురు ఎమ్మెల్సీలు, ఇద్దరు రాజ్యసభ సభ్యులు వైసీపీకి రాజీనామా చేశారు. సామినేని ఉదయభాను, బాలినేని శ్రీనివాసరెడ్డి వారు సైతం వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నారని ప్రచారం జరుగుతోంది. దీంతో జగన్ నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో కష్టపడిన వారికి కీలక పదవులు అప్పగిస్తే ఉత్తర్వులు జారీ చేశారు. దీనిలో భాగంగానే యాంకర్ శ్యామలకు కీలక బాధ్యతలు అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. శ్యామలను అధికార ప్రతినిధిగా నియమిస్తూ సంచలన నిర్ణయం తీసుకున్నారు జగన్. గత ఎన్నికల్లో యాంకర్ శ్యామల వైసీపీ తరపున విస్తృత ప్రచారం చేశారు. కీలక నియోజకవర్గాల్లో ఆమె పార్టీ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల ప్రచార సమయంలో ఆమె tdp, జనసేన పార్టీలపై తీవ్ర విమర్శలు చేశారు. సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా పవన్ కళ్యాణ్, జనసేన, tdp కి అండగా నిలిచిన తరుణంలో శ్యామల ఒక్కరే వైసీపీకి మద్దతు నిలబడ్డారు. వైసీపీ అభ్యర్థులకు మద్దతుగా ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆ సమయంలో ఆమెపై tdp, జనసేన శ్రేణులు తీవ్ర విమర్శలు చేసినప్పటికీ వాటిని లెక్క చేయకుండా ముందుకు సాగారు. అయితే ఎన్నికల్లో వైసీపీ ఓడిపోవడంతో శ్యామల సైతం సైలెంట్ అయ్యారు. ఇటువంటి తరుణంలో శ్యామలకు ఉన్నత పదవి అప్పగిస్తూ జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీ ఓడిపోవడంతో వైసీపీలో మార్పులు చేర్పులకు జగన్ శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగానే పార్టీకి నలుగురు కొత్త అధికార ప్రతినిధులను నియమించడం జరిగింది. తాజాగా పార్టీకి నలుగురు కొత్త అధికార ప్రతినిధులను నియమించారు. మాజీ మంత్రి ఆర్కే రోజా, మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, జూపూడి ప్రభాకర్ రావులను అధికార ప్రతినిధులుగా అపాయింట్ చేశారు. ఇదే జాబితాలో ప్రముఖ యాంకర్ శ్యామలకు కూడా చోటు దక్కడం ప్రాధాన్యతను సంతరించుకుంది. పార్టీ పరంగా పనిచేస్తున్నప్పటికీ ఎలాంటి హోదా లేకుండానే ఆమె గత ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడ్డారు. దీన్ని గుర్తించిన జగన్ శ్యామలకు పార్టీకి అధికార ప్రతినిధిగా నియమించారు. మరి తనపై వైసీపీ ఉంచిన బాధ్యతలను శ్యామల మరి ఎలా నిలబెట్టుకుంటారో చూడాలి.